దోసకాయ పచ్చడిని ఎంతో రుచిగా ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ దోసకాయ పచ్చడి అన్నంతో పాటు టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి చేసుకోవటానికి ముందుగా ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకోండి. దీనిలోకి ఒక వంద గ్రాముల వరకు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా చేసుకుని వీటిల్ని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు సగం వరకు వేగిన తర్వాత దీనిలోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఒక గుప్పెడు వరకు కొత్తిమీరను వేసుకోండి. ఈ రెండింటిని వేసుకోవటం వలన పచ్చడికి మంచి రుచి వస్తుంది. ఈ మొత్తాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. మనం వేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేగేలోపు ఈ పచ్చిమిర్చి మనకు పూర్తిగా వేగిపోతుంది. పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత వీటిల్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ పచ్చిమిర్చి మనకు చల్లారుతూ ఉంటుంది. ఈలోపు ఇదే ప్యాన్లోకి ఇంకాస్త నూనెను వేసుకోండి. దీనిలో ఒక నాలుగు టొమాటోలను ముక్కలుగా కోసుకుని ఈ టొమాటోలను కూడా మనం వేయించుకోవాలి. ఈ టొమాటో ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి చింతపండును వేసుకోవాలి. చింతపండు కాస్త వేసుకుంటే సరిపోతుందండి. ఇలా చింతపండు టొమాటో రెండింటిని కలిపి వేయించుకోవాలి. టొమాటోలు వచ్చేసి మరీ పెద్ద మంట మీద కాకుండా మంటను కాస్త తగ్గించి వేయించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టొమాటో మెత్తగా మగ్గేంత వరకు కూడా వేయించుకోవాలి. అలా అని టొమాటోను మరీ ఎక్కువగా వేయించేసుకుని అస్సలు గ్రేవీ లేకుండా చేసుకోవద్దు. ఇలా కాస్త గుజ్జు గుజ్జుగా వచ్చేంత వరకు వేయించుకుని ఈ టొమాటోలను కూడా ఒక పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ప్యాన్లోకి కొద్దిగా నూనె వేసుకుని ఈ వంకాయ ముక్కలను వేయించుకోవాలి. వంకాయలు వచ్చేసి మూడు నుండి నాలుగు వరకు తీసుకుని ఇలా ముక్కలుగా చేసుకుని వేయించుకోండి. వంకాయ ముక్కల వలన మనకు పచ్చడికి మంచి గ్రేవీ వస్తుంది. ఈ వంకాయ వచ్చేసి మనకు ఇలా వేగి రంగు మారి ముక్క మెత్తపడాలండి. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు కావాలంటే ఈ వంకాయ ముక్కలను పచ్చిమిర్చితో కలిపి వేయించుకోవచ్చు. ఇలా వేగిన వంకాయ ముక్కలను కాస్త చల్లారనివ్వండి. తర్వాత ఈ మొత్తాన్ని మిక్సీ జార్లోకి కానివ్వండి, రోట్లోకి కానివ్వండి వేసుకోండి. ఈ మొత్తాన్ని కలిపి రుబ్బుకునేటప్పుడు దీనిలోకి ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. అలాగే వెల్లుల్లి వచ్చేసి ఒక నాలుగైదు రెబ్బలు వేసుకోండి. రుచికి తగినంత గల్లుప్పును వేసుకోండి. ఈ మొత్తాన్ని కలిపి మంచిగా రుబ్బుకోవాలి. ఈ పచ్చడి వచ్చేసి మరీ మెత్తగా కాకుండా కాస్త బరక బరకగా వచ్చేలాగా రుబ్బుకోండి. కాస్త బరకగా ఉంటేనే మనకు పచ్చడి తినేటప్పుడు కూడా రుచి బాగుంటుంది. ఇలా పచ్చడి రుబ్బుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి మరి కాస్త నూనె వేసుకుని తాలింపు పెట్టుకుందాము. దీనికోసం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకోండి. అలాగే రెండు వరకు ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత దీనిలోకి రంగు కోసం కాస్త పసుపును వేసుకుంటున్నాము. మీకు నచ్చితే పసుపును వేసుకోవచ్చు, లేదంటే వేయకపోయినా కూడా ఏ ఇబ్బంది లేదు.
అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఒక దోసకాయను ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని ఈ తాలింపులోకి వేసుకోవాలి. ఈ దోసకాయ వచ్చేసి మూడు వందల గ్రాముల వరకు ఉంటుంది. ఇలా దోసకాయ ముక్కలను వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు తాలింపులో కాస్త వేగనివ్వండి. మరీ ఎక్కువసేపు వేయించుకుంటే మనకు దోసకాయ ముక్క మెత్తపడిపోతుంది. ఇలా అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని దీనిలోకి వేసేసుకోవాలి. ఈ తాలింపు దోసకాయ ముక్కలు పచ్చడిలో బాగా కలిసేలాగా కలుపుకోండి. అవసరమైతే రుచి చూసి మరి కాస్త ఉప్పును కూడా వేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కమ్మనైన దోసకాయ పచ్చడి మనకు తయారైపోతుంది. మరి మీకు ఈ దోసకాయ పచ్చడి తయారీ విధానం నచ్చిందా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching.